నేను
నిన్ను రత్తన.
దేని మీద రాస్తాను? ప్యాడ్ మీద రాసుకోవద్దు కదా. రాసుకోవద్దు. స్లేట్ ఉంది కదా నీకు, పెద్ద స్లేట్ ఉంది, చిన్న స్లేట్ ఉంది. ఆమె తిన్నావా నువ్వు మరి?
తిన్నా.
ఏం కర్రీ?
గిద్దే.
ఏంటి డాడీ అది?
తాగి.
Slate pencil. బలపం.
బల్పం అను.
బలపం అను.
పాపం.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు ఒకసారి. ఆమె తిన్నారా? ఆమె తిన్నారా?
అమ్మ తిన్నావా?
ఇటు చూడవా?
చూచిన.
Very good. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు రిషి.
అమ్మ ఇక్కడ.
రిషి, హాయ్ ఫ్రెండ్స్. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు ఏడు నాన్న. అన్నయ్యతో మాట్లాడవా నువ్వు? వా, what expression, super ఉన్నావు నాన్న రిషి. రోజు నువ్వు తాళాలు ఎందుకు తీస్తానో చెప్పు.
నిన్ను తిట్టా.
అరకరానికి.
చూడు, నేను మాట్లాడుతున్నా కదా, ఇటు చూడు రిషి. రిషి, నువ్వు నాతో మాట్లాడట్లేదు. అది తాళము. ఇంకా
తాము. యా తాము యా మిట్టు అంటాను.
ఎప్పుడు అన్నాడు?
పన్ను.
ఇప్పుడే అన్నాడా?
మిట్టు. ఇలా పెట్ట ఈ మమ్మ.
ఏం చేస్తాను రిషి?
యా పొద్దున్నే నేను బాగా చూచిన.
నైట్ అయింది, నైట్ నైట్.
ఏమైంది రిషి?
నాకు పెన్న కేకు తేకున్నా.
ఊకే
మళ్ళా యా రాకెట్ తేకున్నా, యా మళ్ళా బియ్యము తిన్నా.
అవునా?
యా మళ్ళా రాకెట్ తేకున్నా, కింద తాయ తేకున్నా, యా మళ్ళా కేకు తిన్నా.
అవునా? మరి బిర్యానీ తెచ్చుకోలేదా?
తేకోలే.
ఎందుకు?
ఏమో తాత తెచ్చిండు.
తాత తెచ్చిండా?
అయ్యా బిర్యానీ తెచ్చిండు తాత.
మరి తాత ఏడి?
పొద్దున్నే పాకాలను పాకల.
పరకాలు ఉన్నారు పొద్దున్నే, నీకు తెలుసా?
లేదు.
అవునా? మరి బిర్యానీ తెస్తా అన్నాడా తాత? అవునా? మరి నానమ్మ వస్తానన్నదా?
మొత్తమని.
నానమ్మ వస్తా అన్నదా?
అత్తని.
మరి తాత?
మరి తాత పొద్దున్నే వచ్చిను, కినచ్చును.
తాత రాంగ ఏం తీసుకొస్తాడు నీకు?
కింద కదా.
కిండర్ జాయ్ ఇంకా?
కింద
లాలీపాప్ బిర్యానీ. నీకేమి ఇష్టం మరి? లాలీపాపే ఇష్టం చెప్పు. లాలీపాప్. ఏంటిది అది?
ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ.
ఏం గడ్డ?
ఉల్లిగడ్డ.
నువ్వు ఇప్పుడు ఏం తిన్నావు?
ఉల్లిగడ్డ.
అన్నం తిన్నావా, ఎగ్ రైస్ తిన్నావా?
అన్నం.
అన్నం తిన్నావా? ఎగ్ రైస్ కాదా?
ఉల్లిగడ్డ.
అవునా? సరే.
ఒక చీరకు లేని కలర్ ఇక్కడ ఉంది.
ఎక్కడ?
ఇదిగో ఇక్కడ.
ఎక్కడ?
ఇక్కడ వైట్ కలర్.
అవునా?
అమ్మ.
ఓ.
కబోయ్ ఇక్కడ ఉంది.
అవునా? ఇవాళ ఏమేమి రాసినావు అన్నీ?
రాజినబి. వచ్చిందా? వచ్చింది. స్లేట్ తెచ్చుకొని రాయబడి బి. మీరే.
నువ్వు పొద్దున్న నుంచి రాసి అలసిపోయినావు కదా డాడీ, మనం తర్వాత రాసుకుందాం. మిట్టు, రిషి, రిషి ప్రజ్ఞ, ఏందమ్మా చెప్పు అనవా? మంచిగా రాసుకుంటాను రిషి అయితే కదా నాన్న?
నాకు కాళ్ళు నొస్తున్నాయి.
మరి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతావా నువ్వు?
ఏమాటు.
మరి కాళ్ళు అందుకే నొత్తానే నీకు.
ఏమాటు అమ్మమ్మ నమ్మటు.
అమ్మమ్మను
అమ్మమ్మ ఇక్కడ.
రమ్మనల్లా? ఓ బియ్యం కింద పోతే అక్కడ పెట్టేసి తినొద్దు, తినొద్దు.
ఎందుకు?
తినకూడదు నాన్న.
ఎందుకమ్మా?
బియ్యం తింటే జాండీస్ అయితే తినొద్దు.
జాండీస్ అంటే?
పసకలు.
పుస్తకాలు అంటే?
డాడీ.
బియ్యం.
బియ్యమా? నీకు అనొస్తుంది డాడీ బియ్యం అని. అవునా డాడీ? ఎట్లాను రిషి, నాకు భయం అవుతుంది, భయం అవుతుంది, భయం వేస్తుంది. రైస్. రిషి, నాకు భయం వేస్తుంది. ఏం తింటానవే?
అనుకుంటా.